అందరికీ నమస్తే అండి. నిన్న మనం ఒక వార్త చెప్పుకున్నాం కదా, ఒక అనాలిసిస్. ఒక పదహారు మంది ఐపీఎస్ఎల్ని ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా డీజీపీ ఆఫీస్లోనే ఉండమన్నారు. వాళ్ళని ప్రతిరోజు డీజీపీ ఆఫీస్కి వచ్చి రిపోర్ట్ చేయమని చెప్పారు. సో రిపోర్ట్ చేసిన తర్వాత కూడా వెంటనే వెళ్ళిపోకుండా ఉదయం పది నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లోనే ఉండాలి ఉండాల్సి వస్తుంది. డీజీపీ గారి స్థాయిలోంచే ఈ ఐపీఎస్ ఆఫీసర్లందరికీ కూడా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించి ప్రస్తుతం పోస్టింగు లేని ఐపీఎస్ ఆఫీసర్ల మీద ప్రభుత్వం ఈ విధంగా ఉంది, ఈ విధమైన యాక్షన్ తీసుకుంది, ఇదో వెరైటీ శిక్ష అమలు చేస్తుందని నిన్న మనం వీడియో చెప్పుకున్నాం. సో ఎందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, దీని వెనక రీజన్ ఏమిటి అనేది ఒక ఆసక్తికరమైన అంశం ఇప్పుడు బయటకు వచ్చింది. అదేంటంటే వాళ్ళు ఈ పదహారు మంది ఐపీఎస్ అధికారుల మీద కూడా గతంలో వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉండగా వాళ్ళు అనేక తప్పులు చేశారు. దాని మీద ప్రస్తుతం ఇంటర్నల్గా విచారణ జరుగుతోంది. వాళ్ళు ఎక్కడెక్కడ ఎటువంటి తప్పులు చేశారు, ఎక్కడెక్కడ వైసీపీకి ఏకపక్షంగా వ్యవహరించారు, ఏ ఏ కేసుల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళని అన్యాయంగా ఇరికించారు, సో ఎక్కడ తప్పుకి దొరికారు, చట్టబద్ధంగా చట్ట ప్రకారం ప్రాథమిక న్యాయ సూత్రాలను అనుసరించి పూర్తిగా ఆధారాలతో సహా వీళ్ళు ఏ ఏ అంశాల్లో ఏ ఏ సంఘటనల్లో దొరికారు అనే దాని మీద ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఉదాహరణకు రిషాంత్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఆయన ఎస్పీగా ఉన్నప్పుడు చాలా చేశారు. ఆ జిల్లాలో చాలా వ్యవహారాలు జరిగాయి. సో అప్పుడు ఆయన నమోదు చేసిన అక్రమ కేసులు దాని మీద, అలాగే జాషువా గారు, అమ్మిరెడ్డి గారు, పరమేశ్వర్ రెడ్డి గారు పల్నాడులో వ్యవహరి పల్నాడులో ఆయన ఉన్నప్పుడు చాలా జరిగాయి. ఇట్లా వీళ్ళు ఈ సంఘటనల మీద ప్రస్తుతం ఇంటర్నల్గా ఎంక్వైరీ జరుగుతుంది. ఈ ఎంక్వైరీని వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎవరైతే విచారణ చేస్తున్నారో వాళ్ళని దారిలోకి తీసుకొని వాళ్ళతో డైలీ మాట్లాడుతూ రిపోర్టు తక్కువ చేసి ఇవ్వమని, లేదంటే తప్పు ఏమీ జరగలేదని రిపోర్ట్ ఇవ్వమని, ఆ రిపోర్ట్ని కొంచెం ట్రాప్ చేసి ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే దానిలో ఆ ఎంక్వైరీలకు వీళ్ళు తలదూరుస్తున్నారు. అది ప్రభుత్వానికి తెలిసింది. ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ప్రభుత్వం దగ్గరికి ఆ రిపోర్ట్ వెళ్ళింది, సీఎం సీఎంఓకి వెళ్ళింది. దాంతో ప్రభుత్వం అలర్ట్ అయిందనమాట. సో ఇప్పుడు ఈ పదహారు మంది కూడా వాళ్ళ మీద ఉన్నదున్నట్టు రిపోర్ట్స్ వస్తే ప్రభుత్వం ఏమైనా యాక్షన్ తీసుకుంటుంది. పైన కేంద్ర సర్వీసులకు రిపోర్ట్ చేయడమో, డిఓపిటికి రిపోర్ట్ చేయడమో, వీళ్ళని సస్పెండ్ చేయడమో, వీళ్ళని పక్కన పెట్టడమో చేస్తుంది. సో ఆ రిపోర్టు ఉన్నదున్నట్టు రావాలి, ఫ్యాక్ట్స్ రావాలి. అలా రావాలి అంటే వాళ్ళు సరిగ్గా ఎంక్వైరీ జరగాలి. ఆ ఎంక్వైరీలోకి వీళ్ళు తలదూర్చి ఆ రిపోర్టు మార్చేలాగా ఏమార్చేలాగా వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తుండటంతో ప్రభుత్వానికి కోపం వచ్చి వీళ్ళు ఇలా కాదు, వీళ్ళు ఖాళీగా ఇంట్లో ఉంటే ఇలాగే చేస్తారు, సో వీళ్ళని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లోనే కూర్చోబెట్టండి అని చెప్పి తీసుకొచ్చారు. వీళ్ళకి ఎలాగో పోస్టింగ్ లేదు, పోస్టింగ్ ఇస్తామో లేదో తెలియదు, కానీ వీళ్ళు ఇలా ఇళ్లలో ఉండటం వల్ల వీళ్ళు ఖచ్చితంగా ఎంక్వైరీని తప్పుదోవ పట్టేస్తున్నారు.
ఎంతైనా ఐపీఎస్ అధికారులు కదా, ఐపీఎస్ స్థాయి అధికారులు అంటే ఆ కింద జరుగుతున్న ఎంక్వైరీని ఎంతో కొంత మార్చగలరు కదా. వాళ్ళ పవర్ఫుల్ పోస్టింగ్ ఉన్నా లేకపోయినా ఐపీఎస్ అంటే ఐపీఎస్ఏ కాబట్టి వాళ్ళకు కొన్ని పవర్స్ ఉంటాయి. రేపు పొద్దున భవిష్యత్తులో వాళ్ళ దగ్గరే పనిచేయాల్సి వస్తుందేమో, మనకెందుకు రిస్క్ అని చెప్పి వాళ్ళు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చినా ఆశ్చర్యపోకర్లేదు. సో అందుకు విచారణ సవ్యంగా జరగాలంటే వీళ్ళు ఖాళీగా ఉండకూడదు. వీళ్ళు ఆఫీసులో ఉండి డీజీపీ ఆఫీసులోనే రిపోర్ట్ చేయాలి, ఇక్కడే ఉండాలి, మన కంట్రోల్లోనే ఉండాలి. ఆ పూర్తి రిపోర్ట్ వచ్చే వరకు వీళ్ళు ఇక్కడే ఉండాలని ప్రభుత్వం భావించి వాళ్ళని నిన్నటి నుంచి ఆదేశించారు. నిన్నటి నుంచి వాళ్ళు పొద్దున్నే పది గంటలకు డీజీపీ ఆఫీస్కి వెళ్ళి రిపోర్ట్ చేసి సాయంత్రం వాళ్ళు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు ఆరుకో ఆరున్నరకో అప్పుడు ఇంటికి వెళ్ళాలన్నమాట, వాళ్ళ క్వార్టర్స్కి వెళ్ళాలి. సో అందుకు అంటే వీళ్ళు ఇళ్లల్లో ఖాళీగా ఉండి చేస్తున్న పని ఇది. వీళ్ళు చేసిన అనేక తప్పుల్ని దా కప్పిపుచ్చుకోవడానికి, ఆ రిపోర్ట్లు మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ప్రభుత్వానికి కోపం వచ్చింది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూసిన వెంటనే చంద్రబాబు గారు, సీఎంఓ అధికారులు కూడా డీజీపీ గారిని పిలిపించి డీజీపీ గారికి సీరియస్ ఆర్డర్స్ ఇచ్చారు. సో ఇప్పుడు వీళ్ళ పదహారు మంది మీద కూడా ఇంటెలిజెన్స్ నిఘా కూడా ఉంది. అసలు వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, దాని పర్పస్ ఏంటి అనేది మొత్తం వీళ్ళు పదహారు మంది మీద నిఘా పెట్టారు. నిన్నటి నుంచి నిఘా కూడా కొనసాగుతుందంట. Thank you.